Hello Anantapur, welcome back to my channel. All of you good evening and good morning అండి. వీడియో ఎప్పుడు పోస్ట్ అవుతుందని తెలియక సో అలా అన్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ఈ తోట వచ్చేసి కళ్యాణ్ దుర్గం ఏరియాకి సంబంధించినటువంటి టమోటో క్రాప్ అండి. అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి Naveen and village name Tumakunta village and Kundurpi మండలం, అనంతపురం జిల్లా. సో ఈ క్రాప్ వచ్చేసి 2 ఎకరాల్లో టమోటా అనేది సాగు చేశారు. అండ్ న్యూ టమోటో క్రాప్ అండి, ఇంకా కటింగ్ అయితే పడలేదు. ఈ రోజుకి, సారీ, నిన్న వచ్చిందండి ఈ వీడియో. 74 డేస్ అయింది ఈ రోజుకి, సారీ నిన్నటికి. అండ్ 2-3 డేస్లో కటింగ్ కూడా మొదలు పెట్టేస్తామని చెప్పారండి ఫార్మర్ అన్న. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వెరైటీ నేమ్ వచ్చేసి యోధా. అండ్ ఈ వీడియో వచ్చేసి ఫార్మర్ అన్న చాలా మంచిగా ఇన్ఫర్మేషన్ తెలియచేశారండి. అండ్ ఈ ఏరియాలో వచ్చేసి అంతంత మాత్రంగానే క్రాప్స్ అనేది ఉంది. ఎవ్రీ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా తక్కువగానే ప్లాంటేషన్ చేస్తున్నారండి. అండ్ వర్షం కారణం చేత పంట డ్యామేజ్ అయినటువంటివి ఉన్నాయి. అండ్ అలాగే కొంచెం ఎండలు ఎక్కువగా ఉండడం వలన పంట గ్రోతింగ్ కూడా చాలా తక్కువగానే ఉంది అనేసి మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఫార్మర్ అన్న అయితే చాలా మంచిగా ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేశారు. అండ్ మీరున్న ప్లేసెస్లో టమోటో క్రాప్స్ ఎలా ఉన్నాయి అండ్ టమోటా ప్లాంటేషన్ గ్రోతింగ్ ఎలా ఉంది అండ్ అలాగే వర్షాలు ఎలా ఉన్నాయనే ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేస్తారని ఆశిస్తున్నాను మన ఛానల్కి. ఈ వీడియో మీద స్క్రీన్ మీద ఉన్నటువంటి హలో అనంతపూర్ వాట్సాప్ నెంబర్కి. అండ్ మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video.